పోలీసులు నన్ను అడుగుతారు, నేను చేస్తానా?
సార్ మీరు ఒక నిమిషం సార్, మీరు వాళ్ళని కంట్రోల్ చేయండి. మీరు లేదు ప్రతి డాక్యుమెంట్ వెరిఫై చేసి
ఏం వెరిఫై చేసినా చెప్పని చెప్పు. ఒరే నీ దీంట్లోనా? చూడు, అతను అన్నాడు సార్ చెప్పేది నువ్వు డాక్యుమెంట్ పిలిచి రాయమన్నాడు. చూడు, నువ్వు ఎక్కువ మాట్లాడద్దు, నువ్వు ఎక్కువ మాట్లాడద్దు.
ఏంది కాదు, పిలిచి రాయమని నేనెవరు? నాకు ఎవడు కూడా తెలియదు.
మరి ఎట్లా రాయమంటావు నువ్వు? నీకెవడు తెలియదు.
నేనెందుకు
ఇక్కడ ఏం చెప్తున్నాడు విను, ఇక్కడ ఏం చెప్తున్నాడో విను.
ఏం చెప్పినావనా?
డాక్యుమెంట్ రైటర్ రాయని చెప్పినావు.
వాడొచ్చి నన్ను అడిగితే డాక్యుమెంట్ కట్టుకో అన్నా.
మరి నీకు తెలియకుండా నీ దగ్గరకు వస్తాడా వాడు?
నేను అన్న చాలా మంది వస్తారు కాదు, చాలా మంది వస్తారు నన్ను అడగనీకే.
నీకు తెలియకోకుండా నీ దగ్గరకు వస్తాడా? వీడు ఎంప్లాయీ, దీంట్లో ఇతని పాత్ర ఉంది. మరి ఇతను ఎంప్లాయీడా?
మేమేం చేస్తాము అన్నా?
ఏ ఓకే ఉండు,
అన్న నువ్వు అట్లా అనొద్దు, నాకు అవసరమే లేదు.
ఉండు,
నాకేం నేనేమన్నా బ్రోకర్నే?
మాట్లాడతావు మరి. ఎంప్లాయీ అయితే మరి ఏం పెట్టుకొని పోతావు?
సార్ ఆయన లైసెన్స్ రద్దు చేస్తారా మీరు? మీకు ఆ పవర్ ఉంది.
నువ్వు చచ్చిపోయినావా?
చెప్పు, బతికేనా నన్ను చెప్పు చెప్పు.
బతికారు.
శ్మశానం వస్తుంది.
లేదు, నేను బతికుంటే కూడా సర్టిఫికేట్ పుట్టించినారని చెప్పు వాళ్ళకి.
బతికుండగా చచ్చిపోయినట్టు డాక్యుమెంట్లు ఇస్తున్నారు, డెత్ సర్టిఫికేట్లు ఇస్తున్నారు ఆదోనిలో. ఎంత ఘరానా మోసం ఉందో.
నీ పేరు?
ఈశ్వరప్ప ఎగటి,
మీ నాయన?
మా నాయన సుగూరప్ప, ఎక్స్పిఓ.
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
మాది మండగిరిలోని SurveyNumber321A 6 ఎకరాల 51 సెంట్లు ఉంది. మా నాయన బతికుండగానే చంపి లాస్ట్ ఇయర్ 31/12/2024లో జీపీ తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ మా నాయన డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? 23/6/2009లో ఆయన చనిపోయినట్టు ఇచ్చారు డెత్ సర్టిఫికేట్. అప్పుడు ఇచ్చింది పంచాయత్ సెక్రటరీ రేణుక అంట ఎవరో. ఇంకోటి ఏమంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏ డేట్ ఇష్యూ చేశారంటే 23/6/2009. ఇంకోటి ఎగిటి ఆమ్దాల భాస్కర్ సన్ 28 మ్యారీడ్. ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఆస్తి చెందుతుంది, కానీ మన ఇండియన్ లా ప్రకారము కొడుకుకి ఏ విధంగా చెందుతుంది? ఆయన భార్య పేరు కూడా మెన్షన్ చేయలేదండి దీంట్లో.
ఇది దీంట్లో ఏమంటే సబ్ రిజిస్టర్ గారు ఇప్పటికీ మేము కంప్లైంట్ ఇస్తాము చేస్తాము అంటున్నారు. వాళ్ళని పిలిపిస్తే ఫోన్ పిలిపించి రద్దు చేపిమని అడుగుతుంటే 2 రోజులు టైం అడుగుతున్నారు. దీనిపైన మేము కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటాం. మేము కూడా లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము. సబ్ రిజిస్టర్ వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము పైన కంప్లైంట్ చేయాలని డిఆర్ఎం కూడా మేము లీగల్గా పోవాలని ప్లాన్ చేస్తున్నామండి.
మీ పేరు?
అన్న మా పేరు మోహన్ కుమార్.
మీరు ఎంతమంది పిల్లలు?
అన్న మేము ఇద్దరు కొడుకులు, ఒక ఆడపాప. ఈయన మా తమ్ముడు సునీల్, నేను మోహన్ కుమార్, ఈయన ఈశ్వరప్ప.
పాప.
చంద్రకళ పేరు.
ప్రాపర్టీ ఎంతనా వాల్యూ?
అన్న ప్రాపర్టీ సబ్ రిజిస్టర్ వాల్యూ 3,60,00,000, 3,90,60,000.
ఇది ఎప్పుడు మీకు తెలిసిపోయింది ఇది?
అన్న నేను రెగ్యులర్గా ఈసీలు చెక్ చేసుకుంటుంటాను అనమాట ఆన్లైన్లో. అప్పుడు నేను చూసుకున్నా ఈరోజు మార్నింగ్ చూసుకుంటే ఈరోజు ఇదంతా ఫేక్ వచ్చి నేను ఆఫీస్, నాకు ఈరోజే తెలిసింది.
అంటే ఈరోజే తెలిసింది మీకు.
నేను వెంటనే వచ్చి ఆఫీస్లో అడిగాను, ఈ విధంగా చేశారు కదండి, వితౌట్ నేను అన్ని డాక్యుమెంట్స్ క్రాస్ చెక్ చేసుకొని కూడా చూసినాను, ఏ దానికి పొంతన లేదు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు, డేట్లు చేంజ్. వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా కొంచెం కూడా క్రాస్ చెక్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేస్తున్నారు. మాకే ఈ పరిస్థితి ఉంటే ఏం చదువురాని వాళ్ళు ఏం పరిస్థితి?
ఓకే.
దీనిపైన చర్యలు కఠినంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం.
పేదవారి పరిస్థితి చాలా ఇబ్బంది కదా.
సోమన్న DSP Adoni. ఈరోజు మాకు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుదారుడు why Eshwarappa son of Sugarappa అనే వ్యక్తి వచ్చి కంప్లైంట్ చేసినాడు. అతని ఫిర్యాదు మేరకు ముద్దాయిలు వచ్చి ఆమదాల భాస్కరు, తర్వాత సాకలి ఈరన్న, తర్వాత సబ్ రిజిస్టారు, స్టాఫ్ వచ్చి సీనియర్ అసిస్టెంటు, జూనియర్ అసిస్టెంటు, ఈ డాక్యుమెంట్ రైటరు, వీళ్ళంతా కుమ్మక్కయ్యి ఈ ఫిర్యాదు యొక్క పొలము 6 ఎకరాల 51 సెంట్లు, 6 ఎకరాల 51 సెంట్లు ఉన్న స్థలాన్ని ఈ ఫిర్యాది చనిపోయినట్లు ఇతన్ని డెత్ సర్టిఫికేట్ చూసినాడు, అతను సృష్టించినారు, అతను బతికే ఉన్నాడు. తర్వాత ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా సృష్టించినాడు. దీంట్లో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లో ఆమ్దాల భాస్కర్ అని A1 అతని ఫ్యామిలీ మెంబర్గా ఇతను కొడుకుగా ఫ్యామిలీ సర్టిఫికేట్ సృష్టించినాడు, ఫిర్యాదు కొడుకుగా సృష్టించినాడు. సృష్టించి ఇతను A2కి సాకలి ఈరన్నకు పొలం అమ్మినట్లుగా రిజిస్ట్రేషన్ జరిగింది. తర్వాత ఈరోజు ఇది వేరే వాళ్ళకు కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ ఫిర్యాదుదారుని యొక్క కొడుకు దీంట్లో ఆన్లైన్లో చూసి కనుక్కొని ఇది మా ల్యాండ్ కదా ఇది అని చెప్పి కనుక్కొని మాకు ఫిర్యాదు చేసినాడు. వీళ్ళందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. వి సోమన్న DSP.
సరే సార్, ఎన్ని రోజుల కింద జరిగింది సార్ రిజిస్ట్రేషన్ అది?
ఇది ఈ 12 నెలల్లోనే జరిగింది, 31 తారీఖు అంత 4 రోజుల కిందటే జరిగింది. వెంటనే కనుక్కున్నాడు కాబట్టి సేపు వేరే వాళ్ళు ఎవరు రాలేదు.
ఆమదాల భాస్కర్ ఇతను వచ్చి ఇప్పుడు కొడుగ్గా చీటింగ్ చేసేదానికి కొడుకు స్థానంలో ఆయన ఫోటోనంతా ఉంది. కొడుకు స్థానంలో అతను రిజిస్టర్ చేయించినాడు. ఎవరు ఫిర్యాదు కొడుకు స్థానంలో, కానీ ఫిర్యాదు కొడుకు కాదు ఈయన. తర్వాత చాగల్ ఈరన్న, ఈయన కొన్న వ్యక్తి. తర్వాత sub register, staff, junior assistant, senior assistant అనమాట. తర్వాత డాక్యుమెంట్ రైటర్.
పేర్లు
స్టాఫ్ పేర్లు ఎఫ్ఐఆర్లో ఉంటాయి. వీళ్ళు మొత్తం 6 మంది అంతే కదా.
మొత్తం ఆరు మంది, మొత్తం ఆరు.
డాక్యుమెంట్ రైటర్ కూడా అయితే 6 మంది అవుతారు కదా.
అంటే ఇప్పుడు వీళ్ళపైన ఫోర్జరీ.
ఫోర్జరీ డాక్యుమెంట్ చేసినారు కదా డెత్ సర్టిఫికేట్, అది కూడా వెరిఫై చేసినాడు సిఐ గారు, వెరిఫై చేసినాడు. అది రియల్గా వాళ్ళు ఇచ్చినది కాదు, డెత్ సర్టిఫికేట్ ఇచ్చినది కాదు. దానికి మామూలుగా ఇచ్చేదానికి తేడా ఉంది. ఇదిగో చూడండి, ఇది మామూలు రెగ్యులర్గా ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు కదా డెత్ సర్టిఫికేట్, దానికి దీనికి తేడా ఉంది. క్లియర్గా కనుక్కోవచ్చు,
అది నకిలీ అని.
నకిలీ అనేది కనుక్కోవచ్చు. చూడు, ఇది ఒరిజినల్, ఇది
ఇది ఒరిజినల్. ఇది ఇక్కడ రాజముద్ర ఉండదు.
ఇది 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 ఫేక్.
అది రాజముద్ర ఉండదు.
ఇది తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా ఉంది.
సార్, ఈ బర్త్ సర్టిఫికేట్ అవన్నీ ఎప్పుడు తీసుకున్నారు? ఏ ఇయర్లో తీసుకున్నారు సార్ వాళ్ళు?
ఏమే?
2000.